హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh, Naresh bike garage channel స్వాగతం. Friends, most popular vehicle Pulsar 150 vehicle గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇది దాదాపుగా 2002 నుంచి 2024 వరకు చాలా పాపులర్గా ఉన్న వెహికల్ ఇది. 150cc సెగ్మెంట్లో ఏ కంపెనీ కూడా, సుజుకి కానీ, యమహా కానీ, లేదంటే హీరో హోండా కానీ, హోండా కానీ, ఏ వెహికల్ కూడా 150 సెగ్మెంట్లో pulsar లాగైతే ఏ వెహికల్ కూడా సేల్ అవ్వాలి, ఇప్పుడు దాకా అవ్వలేదండి. ఎందుకంటే దానికి ఉన్న క్రేజ్ అంటే అనేది మీకు ఇప్పుడు కొన్ని విషయాలు, కొన్ని పాయింట్స్ చెప్పబోతున్నాను. pulsar అనే వెహికల్ అన్ని వెహికల్ కంటే చాలా మైలేజ్ విషయంలో కానీ, పికప్ విషయంలో కానీ, ఇంకా లుక్ విషయంలో కానీ చాలా బాగుంటుంది వెహికల్. ఇంకా ఈ పల్సర్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటంటే, మీకు pulsar ఇంజిన్ వచ్చేసి దాదాపుగా ట్విన్ స్పార్క్ సిస్టమ్ వస్తుంది. ఇగ్నిషన్ అంటే రెండు ప్లగ్ల ఇంజిన్ అనమాట ఇది. దీనివల్ల ఏమవుతుందంటే పెట్రోల్ సేవ్ అవుతుంది, పికప్ కూడా చాలా బాగుంటుంది. అదే కాకుండా మీకు ఇంజిన్ పవర్ అనేది మిగతా వెహికల్స్ 150 వెహికల్స్ పోలిస్తే ఇప్పటి వరకు కూడా ఆ ఇంజిన్ డిజైన్ కొట్టిన వెహికల్ అయితే లేదండి. అందువల్ల pulsar దాదాపుగా నాకు తెలిసి 2004లో డబుల్ ప్లగ్ ఇంజిన్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా అదే డబుల్ ప్లగ్ ఇంజిన్ రన్ అవుతుంది అనమాట. అందువల్ల పల్సర్లో అయితే వేరియేషన్లు 150cc, 125, 135 ఇలాగా దాదాపుగా చాలా వెహికల్స్ వచ్చినాయి. కానీ పల్సర్లో 150cc vehicle అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు పికప్ కానీ, మైలేజ్ కానీ మిగతా బళ్ళతో పోలిస్తే చాలా బాగుంటుంది. ఇవే కాకుండా పల్సర్లో ఫస్ట్ నుంచి మీకు డిజిటల్ మీటర్ ఆప్షన్ ఉంటుందండి. అంతకుముందు యూనికాన్ కానీ, అంతకుముందు ఎక్స్ట్రీమ్ కానీ మామూలుగా మాన్యువల్ మీటర్లు ఇచ్చేవాళ్ళు. పల్సర్లో వచ్చేసి మీకు ఫస్ట్ నుంచి కూడా డిజిటల్ మీటర్ వచ్చినాయి. దానివల్ల ఏంటంటే దాని మిగతా వెహికల్స్ పోలిస్తే మీకు ఒక వేరే హోండా కానీ, హీరో కానీ, యమహా కానీ 150cc బళ్ళు పక్కన పెడితే pulsar ఎప్పుడు కూడా ఒక ఫ్యామిలీ వెహికల్, లుక్ వైజ్లో కానీ, ఇంకా సిట్టింగ్ వైజ్లో కానీ, ఫ్యామిలీ కూర్చోడానికి కానీ, దేనికైనా సరే pulsar సూటబుల్ వెహికల్ అనమాట. సస్పెన్షన్ కూడా దాదాపు ఫోర్క్లు కానీ, బ్యాక్ సస్పెన్షన్ కానీ చాలా బాగుంటాయి అనమాట. వీల్ బేస్ దగ్గర నుంచి కానీ అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది వెహికల్. అంతేకాకుండా మరి ఇంకొక పాయింట్ ఏంటంటే దానికి వచ్చే పార్ట్స్ కూడా చాలా మీకు ప్రైస్ తక్కువలో ఉంటాయండి. హోండా కానీ, హీరో కానీ, యమహాతో పోలిస్తే మీరు ఆలోచించండి, మీకు ఒక యమహా వెహికల్ 150 వెహికల్ కొంటే మీరు దాదాపు మీరు సర్వీస్కి వెళ్ళగానే 5,000 నుంచి 10,000 బిల్ అవుతుంది. అదే bajaj pulsar మీరు సర్వీస్ తీసుకెళ్తే దాదాపు 50% మీకు తక్కువకే మీకు సర్వీస్ అయిపోతుంది. అందువల్ల మీకు అన్ని వెహికల్స్ కంపేర్ చేస్తే 150 సెగ్మెంట్లో pulsar ఎప్పుడు కూడా మీకు చాలా లో కాస్ట్లో మంచిగా బెటర్గా అనిపిస్తుంది. ఇవే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు bajaj ఆల్మోస్ట్ ఆల్ ఇండియా వెహికల్లో కూడా ఇది ఎవరికి తెలియదండి విషయం, మన ఇండియన్ ఇంజనీర్ డిజైన్ చేసిన వెహికల్ అండి ఇది. ఎందుకంటే మనం అంతకుముందు అన్ని మన మోడల్స్ అన్నీ అవుట్ ఆఫ్ కంట్రీ మోడల్స్ ఉండేవి. ఇప్పుడు మనం ఓన్లీ ఇండియన్ ఇంజనీర్స్ డిజైన్ చేసిన వెహికల్ pulsar అనమాట. అందువల్ల దాదాపుగా చాలా అన్ని విషయాలు కూడా మనకి సూటబుల్గా ఉంటుంది వెహికల్. అంతేకాకుండా ఇంకా చెప్పాలంటే మీకు మెయిన్ దీన్ని క్లచ్ కానీ డిస్క్ బ్రేక్ విషయం ఒకటి మీకు చెప్పాలండి. ఫస్ట్ టైం మనకి డిస్క్ బ్రేక్ ఇంట్రడ్యూస్ చేసింది bajaj కంపెనీలో pulsar ఒకటే మాత్రం. ఇప్పటి వరకు కూడా పల్సర్కు ఉన్న ఎఫెక్ట్గా డిస్క్ బ్రేక్ ఏ వెహికల్కి ఉండదు. మీరు కావాలని కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ front back front disc brake ఇచ్చాము, యమహాలో హోండాలో హీరోలో ఉంటాయి అంటారు. కానీ పల్సర్కు ఉన్నంత ఎఫెక్ట్గా డిస్క్ బ్రేక్ ఏ వెహికల్కి అయితే రాదు. దాని డిజైన్ కానీ దాని సిస్టమ్ కానీ అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇవే కాకుండా మీకు pulsarలో డబల్ సీటు, సింగిల్ సీట్ అలా వేరియేషన్ దొరుకుతూ ఉంటాయి. సింగిల్ డిస్క్, డబుల్ డిస్క్ అనే వేరియేషన్ దొరుకుతూ ఉంటాయి. 200 cc అని దొరుకుతూ ఉంటాయి. ఈ ఫోర్క్స్ కొంచెం 200 ccకి ఏంటంటే డబల్ సీట్ ఇచ్చి ఫోర్క్లు కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను రివ్యూ ఎందుకు చెప్పబోతున్నా అంటే pulsar అనేది మీరు ఎప్పుడు కూడా వెహికల్ మిగతా కంపెనీతో పోలిస్తే ఎన్ని రకాలుగా స్టిక్కరింగ్ మారినా కానీ, లేకపోతే ఏమైనా హెడ్లైటింగ్ మారినా కానీ, ట్యాంక్స్ మారినా, సీట్లు మారినా కానీ ఎప్పుడు కూడా మీరు అసలు ఏం ఆలోచించకుండా వెహికల్ కొనుక్కోవచ్చు. ప్రైస్ విషయానికి కూడా వస్తే కూడా మిగతా కంపెనీ మనం కంపేర్ చేస్తే దాదాపు ఒక 20,000 నుంచి 30,000 డిఫరెన్స్ ఎప్పుడూ ఉంటుందండి. అది pulsarకి మిగతా హోండాలో కానీ, హీరోలో కానీ, యమహాలో కానీ కంపల్సరీ ప్రైస్ విషయంలో ఎప్పుడు కూడా మీకు చాలా తేడా ఉంటుంది. రీసేల్ విషయానికి వస్తే కూడా ఇప్పుడు దాదాపు pulsarకే ఎక్కువ రీసేల్ ఉంటుందండి. ఎందుకంటే ఈ హీరోలో ఎక్స్ట్రీమ్గా ఉండట్లేదు, ఈ యమహాలో వచ్చేపాటికి కొన్ని వెహికల్స్కి మనకి ఎమ్మటే మనకి రీసేల్ తొందరగా రావట్లేదు. pulsar అనేపాటికి చాలామంది కొనడానికి ముందుకు వస్తారన్నమాట. మనకి ముందు మెయిన్ పెట్రోల్ విషయంలోనే బాగా సేవ్ చేస్తుంది pulsar. 156 సెగ్మెంట్లో మిగతా కంపెనీతో పోలిస్తే ఇదొక బెస్ట్. ఇంకొకటి ఏంటంటే pulsarకి మంచి మైలేజ్ ఎక్కువ వస్తుంది. మిగతా కంపెనీస్ 40, 35, 40, 35 మధ్యలో ఉంటుంది. అదే pulsar వచ్చి 50 to 55. మీరు డౌట్ లేకుండా మైలేజ్లో ఎప్పుడు కూడా ఇది ఒక మెయిన్ రీజన్ అనమాట pulsar క్లిక్ అవడానికి కారణం. ఈ ఇంజన్లో ఇచ్చిన వాడి మెకానిజం కానీ వాడు ఇచ్చిన డబుల్ ప్లగ్ ఇంజిన్ కాబట్టి దాదాపు పవరు పెట్రోల్ మొత్తం సేవ్ అవడం వల్ల ఎప్పుడు కూడా మైలేజ్లో pulsar కొట్టింది అయితే లేదు ఇప్పుడు వరకు. అందువల్ల ఇంకా చెప్పుకుంటూ పోతే pulsarలో మిగతా బ్రాండ్లకి వీటికి కొంచెం సర్వీస్ సెంటర్లో కూడా pulsar bajaj కంపెనీ వాడు ప్రతి ఐటెం కానీ కంపల్సరీ ప్రతి కంపెనీలో ప్రతి టెక్నీషియన్కి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకి కొంచెం ట్రైన్ చేసి తొందరగా ఇంజిన్స్ సెషన్ తెలియడానికి అన్ని వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఎక్కువ ఇస్తారనమాట. విన్నారుగా ఫ్రెండ్స్ వీడియో pulsar గురించి. ఎందుకంటే నా మటుకైతే pulsar చాలా బాగుంటుందని చెప్పేసి రివ్యూ చెప్పాను. ఇంకా మీకు పర్సనల్గా ఏదైనా రాయల్ ఎన్ఫీల్డ్ కానీ, కేటీఎం కానీ ఇంకేదైనా వెహికల్ గురించి మీరు రివ్యూ వినాలనుకుంటే నేను కింద కామెంట్ చేయండి, మీకు ఆ వెహికల్ రివ్యూ చెప్తాను. ఇంకా మరిన్ని కంటెంట్ వీడియోల కోసం Naresh bike channel subscribe చేసుకోండి. Thank you.